ఆమ్నాయాం బుధిమాదరేణ సుమనః సంఘాः సముద్యన్మనో మందానాం దృఢభక్తిరజ్జు సహితం కృత్వా మతిత్వా తతః సోమం కల్పతరుం సుపర్వసురభిం చింతామణిం ధీమతాం నిత్యానందసుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే. తాత్పర్యము: దేవతలు మందర పర్వతాన్ని కవ్వంగా చేసి పాలసముద్రాన్ని చిలికి దానిలో నుండి కల్పవృక్షాన్ని, చింతామణిని, అమృతాన్ని, చంద్రుడిని సంపాదించారు. అట్లాగే విద్వాంసులైన వాళ్ళు కూడా వాళ్ళ యొక్క స్వచ్ఛమైన మనసులనే కవ్వంగా చేసి దానికి దృఢమైన భక్తి అనే త్రాడును కట్టి వేదములు అనే గొప్ప లోతైన సముద్రాన్ని చిలుకుతారు. ఆ వేద సముద్రంలో నుండి వాళ్ళు భక్తులకు కల్పవృక్షము, చింతామణి, కామధేనువు వంటివాడు, నిత్యానంద అమృతమయమూర్తి, మోక్షలక్ష్మీ స్వరూపుడు అయిన ఉమాదేవి సహితుడైన సదాశివుని దర్శనాన్ని పొందుతున్నారు. మిక్కిలి ప్రయత్నం చేసి భగవద్ దర్శనాన్ని ప్రతి ఒక్కరూ పొందాలి. మానవుడై పుట్టినందుకు చేయవలసిన మొట్టమొదటి పని అది మాత్రమే. ఆ పని ఎట్లా చెయ్యాలో, చేస్తే లభించే ఫలితం ఏమిటో కూడా వివరించారు జగద్గురువులు.